నిజామాబాద్ పట్టణంలో ఆర్య వైశ్య ఎలక్షన్ సందడి మొదలైంది. ఎమ్మెల్యే ఎలక్షన్ తలపిస్తా ఉన్నది. మరి ఎక్కడ చూసినా గానీ కూడా ఇదే కోలాహలం కనిపిస్తున్నది. ఎక్కడ ఏ రోడ్ పైన వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ స్ట్రీట్కి వెళ్ళినా కానీ కూడా ఫ్లెక్సులతో సందడిగా మారింది. మరియు ఈ రోజు మనతో పాటు ఉన్నారు మనకు పోటీ చేస్తున్న నూతన ఆర్య వైశ్య ఉన్నత పాఠశాల మాణిక్ భవన్ నుంచి అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్న గజవాడ హనుమంతరావు గారు ఉన్నారు మనతోటి.
జై వాసవి మాత, అందరికీ నమస్కారం. నా పేరు గజవాడ హనుమంతరావు గుప్తా. నేను మాణిక్ భవన్ స్కూల్ పూర్వ విద్యార్థిని. ఈ స్కూల్కు నాకు విద్యార్థి సంబంధం మరియు రక్త సంబంధం కూడా ఉంది. ఎందుకంటే ఈ పాఠశాల స్థలాన్ని మా తాతగారు గజవాడ మాణిక్యం గుప్తా గారు దానం చేసినారు. ఆయనకు గౌరవంగా అప్పటి వైశ్య సమాజము భవనానికి మాణిక్ భవన్ అని పేరు పెట్టింది. నేను రిటైర్ చీఫ్ ఆర్ఎండ్బిలో చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అయినాను. ఇప్పుడు మన స్కూల్ డెవలప్ చేయడానికి, ప్రమాణాలు పెంచడానికి, అట్లాగే మేజర్ ఇష్యూ ఒకటి ఉంది. బోర్గంలో టాటా షోరూమ్ పక్కన 92లో మా పాత పెద్దలు పద్మసత్తయ్య గారి గుప్తా అధ్యక్షతన విరాళాలతో సేకరించి 4 ఎకరాల 22 గుంటల భూమిని కొన్నారు. దానిలోంచి 1 ఎకరం 10 గుంటలు అమ్మినారు. కాకపోతే ఆ వ్యక్తి స్వార్థంతో మొత్తం రెవెన్యూ రికార్డ్స్లో తనకు తన సంబంధికుల పేరు మీద అప్పటి రాజకీయ అండతోటి మొత్తం రెవెన్యూ రికార్డులు మార్పించినాడు. మేము కమిటీ సెక్రటరీగా న్యాయ పోరాటం చేసి కింది కోర్టులో గెలిచినాము, హైకోర్టులో గెలిచినాము, సుప్రీంకోర్టులో గెలిచినాము. ఇప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేసి అక్కడ అప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిచే ఏదైతే గోలి విశ్వనాథ్ భవనానికి ఫౌండేషన్ వేయించి ఇప్పుడు స్లాబ్ లెవెల్ వరకు వచ్చి ఉన్న బిల్డింగ్ని కూడా కంప్లీట్ చేస్తాము. మాకు అవకాశం ఇస్తే అక్కడ ఒక నాలెడ్జ్ సెంటరు, కన్వెన్షన్ సెంటరు రెండు చేస్తామని తెలియజేస్తున్నాను. ఇప్పుడు మేము సెక్రటరీ పట్టణ సంఘం ఉన్నప్పుడు కూడా 20,000 కిరాయి వస్తుండే. మేము మంచిగా విరాళాలు లేకుండా మేము దాన్ని మొత్తం 26,000 స్క్వేర్ ఫీట్ల బిల్డింగ్ని ఒక ప్రణాళికతో కంప్లీట్ చేసినాము. ఈరోజు మా సంఘానికి సుమారు 3 లక్షల రూపాయల కిరాయిలు వస్తున్నాయి. దాంతో సామాజిక సేవ కూడా మా సంఘం తరఫుకెళ్ళి బాగానే అవుతున్నాయి. కాబట్టి ఈ విద్యాశాలని డెవలప్ చేయాలని, ఆ స్థలాన్ని మనం కాపాడుకోవాలంటే నా మీద నమ్మకం ఉంచి నాకు ఓటేయాలని అందరినీ కోరుతున్నాను. అలాగే నేను ఒక్కరిని ఏం చేయలేను, మెజారిటీ ఉండాలి. నా ప్యానెల్లో కూడా అందరూ నా ఆశయాలతో ఏకీభవించే వాళ్ళే వచ్చారు. విద్యావంతులు ప్రతి ఒక్కరు కూడా సామాజిక సేవలో ఇన్వాల్వ్ అయి ఉన్నవారు. వారందరినీ కూడా గెలిపించాలని కోరుతున్నాను. జై వాసవి, జై జై వాసవి.